హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మార్నింగ్ బ్లాగ్ అండి. ఈ బ్లాగ్లో అనుకుందొకటి అయిందొకటి అన్నట్టుగా ఉంది. అనుకోకుండా టెంపుల్స్కి కూడా వెళ్ళాల్సి వచ్చింది. అస్సలు వెళ్ళాలనేది ఏమీ లేదండి. ఇక్కడైతే చూసారు కదా, నిన్న నైటే నేను పెసరట్లు వేద్దామనేసి పప్పు నానపెట్టాను. ఒకటిన్నర గ్లాసు పెసరపప్పు, రెండు టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్స్ బియ్యం వేసుకొని నానపెట్టుకున్నానండి ఓవర్ నైట్. ఇక్కడ చూసారు కదా, ఇంకా అది తర్వాత పడతాను, మిక్సీ పట్టాలి పప్ప పప్పు అంతా కలిపి. ఈరోజైతే పెసరట్లు వేసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడైతే క్యాబేజీ, పెసరపప్పు, క్యాబేజీని ముందు రోజు నైటే కట్ చేసుకున్నానండి. నేను ముందు రోజుకి ఏమేమైనా కావాలనుకుంటే నాకు టైం ఉంటే నేను ముందు రోజే కట్ చేసుకొని పెట్టుకుంటాను. ఇక్కడైతే క్యాబేజీ పెసరపప్పు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలామంది ఉడకబెడతారు కదా, ఎవరిష్టం వాళ్ళది. ఉడకపెట్టపోయినా కూడా మనం నార్మల్గా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నా కూడా మంచిగా క్యాబేజీ అనేది మగ్గిపోతుంది. కాకపోతే చిన్నగా కోసుకోవాలి, అంతే డిఫరెంట్ అండి. ఇక్కడ ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, మీడియం సైజు ఉల్లిపాయ ఉంటుంది కదా, ఆ ఉల్లిపాయ ఒకటి తీసుకొని మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మళ్ళీ మనం కారం అలా వేస్తూ ఉంటాం కదా, కొంచెం ఘాటు ఎక్కువ అయిద్ది అన్నట్టుగా నేను తక్కువనే తీసుకున్నాను. నా డే వ్లాగ్ అయితే దీంతో స్టార్ట్ అయిందండి. అసలు మార్నింగ్ లెగుద్దామని ఫైవ్కి అలారం పెట్టేసుకున్నాను నేను ఈరోజు. అంటే రోజు హెట్రిక్ అయిపోతుంది. మా పాప స్కూల్కి వెళ్ళకుండా అండి ఏడుస్తుంది. నేను డైలీ వ్లాగ్ చేద్దాము, మీకు పోస్ట్ చేద్దాము అనుకుంటున్నాను. ఎన్నైనా రానియండి వ్యూస్, అసలు డైలీ పెడదాము వీడియోస్ అని అనుకుంటే, మా పాప డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను వెళ్ళను అని ఏడుస్తుంటే మనసంతా ఒక రకంగా అయిపోయి ఇంకా తను స్కూల్కి దగ్గర వెళ్తే బలవంతంగా దింపాల్సి వస్తుందండి. ఒకవేళ నేను కూడా వెళ్ళాల్సి వస్తుంది తనతో పాటు. నేను స్నానం చేయకపోయినా అప్పటికప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళడము, దింపి రావడం జరుగుతుంది. ఇంకా అలా జరుగుతున్నప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అసలు ఏం తోచట్లేదు, ఇంకా చెయ్యాలన్న ఇష్టం కూడా ఉండట్లేదండి. తను ఎప్పుడు మంచిగా వెళ్తుందో స్కూల్కి అని అనిపిస్తూ ఉంది నాకైతే. కొంచెం వాళ్ళు హ్యాపీగా వెళ్తే మనకు కూడా ఇంట్లో ఉన్నా కూడా సంతోషంగా అనిపిస్తుందండి. మనం పని చేసినా కూడా వాళ్ళ మీదే ధ్యాస ఉంటుంది కదా. నాకైతే అంతే ఉందండి. ఇంటికి వచ్చి మళ్ళీ అంట్లు తోముకోవడం ఇవన్నీ చేయడం కన్నా తన మీదే ధ్యాస ఉంటుంది, ఎలా ఉందో ఏంటో అనేసి. వాళ్ళ మేడం గారు చెప్తారులేండి కాల్ చేసి, బాగానే ఉందండి మీరు ఏమి ఇది అవ్వకండి అని చెప్తారు. లేకపోతే నేనైనా కాల్ చేసి కనుక్కుంటాను. ఇంకా రెసిపీలోకి అయితే వచ్చేద్దామండి. ఇక్కడైతే కళాయి అయితే పెట్టేసుకున్నాను. దీంట్లో ఒక two and half tablespoons oil వేసుకొని ఆవాలు, జీలకర్ర అవి మంచిగా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కోసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని మంచిగా వేంపుకోవాలి.
మంచిగా వేగిన తర్వాత పసుపు అనేది వేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ వేసినప్పుడే అనిపించింది తక్కువ వేసాను అని చెప్పేసి. అప్పటికి మా పాప లేసిందండి. ఇంకా అటు ఇటు చూసుకుంటూ ఉంటే ఇదే హడావిడి ఉంటూ ఉంటుంది కదా, ఇంకా సర్లే తర్వాత చూద్దాం అన్నట్టుగా ఆగిపోయాను. ఏదో మైండ్లోకి ఏదో వచ్చిన తర్వాత ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. మీరు అప్పటికప్పుడు దంచి వేసినా కూడా కర్రీ అయితే చాలా ఫ్లేవర్గా మంచిగా ఉంటుందండి టేస్ట్ అయితే. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ట్రై చేయండి. దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయిన తర్వాత క్యాబేజీ మంచిగా కడిగేసుకొని నీళ్ళు ఏమి లేకుండా వేసేసుకోండి క్యాబేజీని. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకుంటే ఏమైందంటే మంచిగా మగ్గిపోతుంది. మనం ఆయిల్ వేసినా కూడా కొంచెం సాల్ట్ వేస్తే మంచిగా తొందరగా మగ్గిద్దండి, టైం ఎక్కువ పట్టదు. నేనైతే ఇంకా వేసినప్పటి నుంచి సిమ్లోనే ఉంటుందండి. ఉల్లిపాయలు వేగేటప్పుడే కొంచెం medium flame to high flame పెడతాను. తర్వాత నుంచి ఇక స్లిమ్ అదేంటి స్టవ్ అనేది తక్కువగానే ఉంటుంది. తక్కువలో పెట్టే వంటలు చేస్తానండి. ఎందుకంటే నాకు ఇక్కడ చూసారా పసుపు కూడా వేసుకున్నాను, ఇంకా కొంచెం సరిపోలేదని చెప్పేసి. ఒక్కొక్కసారి అలా పొరపాట్లు అవుతూనే ఉంటాయి కదా. ఎందుకంటే చెప్పనా అండి, మనం ఇంకా ఏదైనా వర్క్ కూడా చేసుకోవచ్చు. అలా అని మనం ఎక్కువ పెట్టి ఎటైనా ఇప్పుడు సపోజ్ మన పాప పిలిచిందన్నా, పిల్లలు పిలిచారన్నా మనకి ఏదైనా పని రావచ్చు, బయటికి వెళ్ళాల్సి పని ఉండొచ్చు. అంటే జస్ట్ బట్టలు ఉతుక్కోవడం కానీ ఇంకా ఏదైనా సంథింగ్ పని ఉన్నప్పుడు వెళ్ళాలంటే అది మాడిపోతుంది. మనకు గుర్తుండకపోయింది అనుకోండి మాడిపోతుంది. ఇలా అనుకోండి సిమ్లో పెట్టి మీరు ఎటైనా వెళ్ళినా వెళ్ళకపోయినా సరే అండి, అక్కడ మీరు కూర్చున్నా కూడా మంచిగా ఎక్కడ మాడకుండా పర్ఫెక్ట్గా ఫ్రై అనేది అవుతుంది ఏది చేసినా కూడా. ఇంకొక సైడ్ ఏమో పల్లీ పచ్చడి అండి, కామన్ కదా. ఇక నా మా ఇంట్లో ఏ టిఫిన్ చేసినా కూడా పల్లీ పచ్చడి ఉండాల్సిందే. మా పాప అది లేనిది తినదు, అసలు పెసరట్టు కూడా తినదండి. ఎందుకు అండి తను తినదు. ఈరోజు తింటావా అంటే నిన్న నైటే అడిగితే తింటాను వెయ్యమని చెప్పింది, ఇంక అందుకనే నానపోసాను అనమాట. ఇక్కడ చూసారా క్యాబేజీ కొంచెం మగ్గిన తర్వాత పెసరపప్పు పచ్చిదేనండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ నానింది అంతే, దాన్ని వేసేసుకుంటాను. ఇంకంతేనండి, మంచిగా వేగిపోయింది. మనం తినేటప్పుడు ఆ పెసరపప్పు పంటికి తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. క్యాబేజీ శనగపప్పు కర్రీ కూడా వండుతారు, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ కళాయి ఎందుకు అండి, నేను ఆల్రెడీ తోమేటప్పుడు మంచిగానే తోమాను. కింద మొన్న డీప్ ఫ్రై చేశాను, అదే పూరీలు అలా కాల్చాను కదా, ఆయిల్ అనేది కొంచెం ఇదిగా ఉండడం వల్ల ఎంత తోమినా పోవట్లేదు, నాన్ స్టిక్ అన్న వల్ల దానివల్ల అర్థం కావట్లేదు. కింద బాటంలో కొంచెం స్మూత్నెస్ ఉండి జారిపోతుందండి. ఈరోజు అలా అయింది ఎందుకో, ఇంకా కొంచెం నయ్యం, ఇంకా కూర మొత్తం పడిపోయేది కొంచెం అయితే. ఇంకా చూసాను కాబట్టి సరిపోయింది. ఇక్కడైతే నాకు ప్లగ్ అందక స్టూ టేబుల్ లేదని చెప్పాను కదండి, టేబుల్ త్వరలో తీసుకోవాలి, చాలా ఇబ్బంది అవుతుంది. మిక్సీ పట్టాలన్నా చట్నీ చేయాలన్నా కింద కూర్చొని చేయాల్సి వస్తుంది. ఇంకా సర్లే అనేసి చైర్ ఒకటి ఉందని చెప్పేసి ఆ చైర్ మీద పెట్టుకొని మిక్సీ అయితే పప్పు మిక్సీ అయితే పట్టేశానండి. మా పాప లెగిసి వాష్రూమ్కి వెళ్ళి వచ్చి చూస్తూ ఉంది, ఏంటి ఏంటి అన్నట్టుగా. <laughs> ఇంకా ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇంకా సర్లే అని చెప్పేసి ఇక్కడ క్యాబేజీ మంచిగా పెసరపప్పు మంచిగా మగ్గిపోయింది అనేసి ఉప్పు కారం అయితే వేసేసుకుంటున్నాను. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీలో ఎవరైనా ట్రై చేయకపోయి ఉంటే ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెప్పుడైనా క్యాబేజీ శనగపప్పు కర్రీ కూడా చూపిస్తాను. కొంతమంది కొబ్బరి అను శనగపప్పు వేసి కూడా వండుకుంటారు. మా అత్తయ్య చేస్తారండి, చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఒకసారి మీకు ఎప్పుడైనా షేర్ చేస్తాను. మొన్న కొబ్బరి తింటేనే మా పాపకు దగ్గొచ్చిందని చెప్పేసి అట్లా గ్యాప్ ఇచ్చానండి. ఆ కొబ్బరితో ఏం చేయాలనిపించట్లేదు. పోనీ కొబ్బరి లడ్డూలైనా చేద్దాం, ఇంకో కొబ్బరి తెచ్చి పగలగొట్టి అలా అయినా ఉంటుంది కదా, కొంచెం బెల్లం పొడి వేసి చేస్తే కొబ్బరి లడ్డూలు అయిపోతాయి కదా అని అనుకుంటున్నా. మంచిగా ఉప్పు కారం వేసి మగ్గిన తర్వాత మన ఇంట్లో ఉండే మసాలా పొడి ఉంటుంది కదా, చిన్నగా చిటికెడు కొంచెం వేసుకుంటే చాలండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇంకంతే, స్టవ్ బంద్ చేసుకోవడమే. ఇంకా పల్లీలు వేగిపోయిన తర్వాత పుట్నాలు లాస్ట్లో వేసానండి. ఇక్కడైతే మా పాప స్నాక్ బాక్స్లోకి ఇన్స్టెంట్ మొన్న తెచ్చానండి పాప్కార్న్ ఉంటుంది కదా, దేనికైనా ఉంటుంది. ఒకరోజు నేను తెచ్చానండి పాప్కార్న్ సీడ్స్ తెచ్చాను డీమార్ట్లోనే కొంటే, ఒక్కటి కూడా కాలేదండి. మరి అదేంటో ఏమో, నేను పాప్కార్న్ సీడ్సే తెచ్చాను, ఒక్కటి కూడా కాలేదు. నాకెందుకు అలా జరిగిందో ఏమో తెలియదు. కానీ టూ త్రీ టైమ్స్ వేయించానండి, ఇంట్లో తినటానికి అని తీసుకొచ్చి వేయించాను, కాకపోతే కాలేదు. ఇంకా సర్లే అని చెప్పేసి యాక్టివ్ పాప్కార్న్ ఎందుకు అలాంటి రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి వేరే దగ్గర షాప్స్ ఉంటాయి అక్కడ తీసుకుందాం అనుకున్నాను. ఇంకా యాక్టివ్ పాప్కార్న్ ఉంది కదా, కొంచెం పాప్కార్న్ స్నాక్ బాక్స్లో పెడదామని చెప్పేసి స్నాక్ బాక్స్లో అయితే పెడుతున్నాను. ఇంకా ఇక్కడ పిండి కూడా పట్టేసుకున్నాను కదా. పిండి పట్టడం అయితే పట్టాను కానీ ఎందుకో భయమేస్తుందండి, దోశలు ఎలా వస్తాయో ఏంటో అనేసి. ఎందుకంటే పెనము సరిగా వర్క్ అవ్వట్లేదు, ఒకటి వస్తుంది ఇంకో రెండోది రావట్లేదు. నాన్ స్టిక్ ప్యాన్లో చూద్దాం అన్నట్టుగా అనుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఆ పిండి పట్టడం అయిపోయింది కదా, ఇంకా మిక్సీ జార్కి అక్కడ పెట్టేశాను కాబట్టి మిక్సీతో ఇంకా చట్నీ ఒకటే కదా, చట్నీకి పల్లీలు అవన్నీ కూడా చల్లారిపోయినాయి. ఇంకా దాంట్లో జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా అది అయిపోయిందంటే ఇంకా మనకి ఇంకా పని ఉండదు కదా, మిక్సీతో పక్కకు పెట్టేసుకోవచ్చు. అందుకోసమే ఇలా ఇంకా దాంతో సంబంధమైన పనులన్నీ చేసేసుకుంటున్నాను ఒకేసారి. ఇంకా పిల్లలు ఉంటే అది అటు ఇటు తిప్పడం అలా చేస్తూ ఉంటారు కదా. చూడండి ఒక్కసారి మా ఇల్లు ఎలా ఉందంటే గందరగోళంగా ఉందండి. అసలు నిన్న నైట్ తోమిన గిన్నెలు అవి ఏం సదరలేదు, తర్వాత సదురుకుందామని చెప్పేసి ముందు వాకిలి ఒక్కటే కడిగానండి, ఏం లేదు. నిన్న నైట్ ఫుల్ పెద్ద వర్షం పడింది కదా, బురద బురదగా అయిపోయింది గచ్చంతా. ఇంకా సర్లే అదొక్కటే క్లీన్ చేసుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి క్లీన్ చేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బట్టలు పిండడం కూడా అయిపోయింది. ఇంకా అన్ని అన్ని పనులు అయిపోయిన తర్వాత నేనైతే స్నానం చేసి వచ్చానండి. తలస్నానం చేశాను పూజ చేసుకుందామని. ఆ పూజ కూడా చేసుకోని లేదు మా పాప అయితే. టిఫిన్ చేస్తున్నానండి ప్రజెంట్ అయితే. అంటే టైం అవుతుంది తనకి, ఎయిట్ థర్టీ అలా అవుతుంది టైం అప్పుడు నేను చేసేటప్పుడు.
తను నైన్కి స్కూలు. ఇంకా సర్లే అని చెప్పేసి టిఫిన్ అయితే తింటది కదా, టిఫిన్ తిన్న తర్వాత చేద్దాం అనుకుంటే ఒక్క అట్టు కూడా ప్రశాంతంగా తినలేదండి. ఏడుస్తూనే ఉంది, నేను స్కూల్కి వెళ్ళను వెళ్ళనని. వాళ్ళ యూనిఫామ్ ఒకటి ఉంది కదండి, ఇంకా యూనిఫామ్ వేస్తుంటే ఒకటే ఏడుపండి. అసలు టిఫిను తినలేదు, ఏమీ చేయలేదు. ఇంకా బాక్సులు అయితే పెట్టాను, స్నాక్ బాక్సులు అయితే రెండు అట్లు పెట్టేశానండి. ఒకటైతే మంచిగా వచ్చింది కదా, రెండోది అసలు రాలేదు. ఇక రెండోది పోయిందని చెప్పేసి ఇంకా నార్మల్గా ఎప్పుడు వేసేది పెట్టాను అనమాట. ఉల్లిపాయ మంచిగా రుద్ది పెడితే ఒక కట్టు వచ్చిందండి, దాంట్లో కూడా రాలేదు. ఇంకా దీంట్లోనే వేసుకున్నానండి. ఇంకా తర్వాత చిన్న చిన్న అట్లు వేస్తే వచ్చాయి. ఈసారి తప్పకుండా కొనుక్కోవాలండి, దోశల పెనం అయితే తప్పకుండా తీసుకోవాలి. ఇది రావట్లేదని చెప్పేసి నేను దోశలు పొయ్యట్లేదు. మా పాపకి చాలా ఇష్టము దోశలంటే. అది రావట్లేదని చెప్పేసి దోశలు సరిగా రావట్లేదు, పెనం కొనుక్కోవాలని చెప్పేసి వేయట్లేదండి. ఇలా చీర చీదర చీదరగా వస్తే బాగోదు కదా. ఈ వీళ్ళ డ్యూటీల టైం అయినప్పుడు, స్కూల్స్ టైం అయినప్పుడే ఇలా ఇబ్బంది పెట్టిద్దండి. మామూలు టైంలో మంచిగా వస్తాయి దోశలు. అసలు మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఏదైనా చేసి పెట్టాలన్నప్పుడు ఇలాంటి పనులు పెడతాయి ఇవన్నీ. మామూలు టైంలో బాగానే ఉంటాయి. అలా ఎక్స్పీరియన్స్ మీకు కూడా అయిందా అవ్వలేదా చెప్పండి. ఇక్కడైతే ఈ దోశల పెనం మీద అయితే ఉల్లిపాయ మంచిగా రుద్ది చూద్దామన్నట్టుగా చూశాను. ఒక దగ్గర అంటుకుందండి, అంటుకొని కూడా రాలేదు. ఇంకా ఫ్లిప్ అయింది కదా, మంచిగానే వచ్చింది కదా, పోనీ ఎట్లా అంటుకుంటే అంటుకుంది, దోశ చిన్నగా వచ్చినా వచ్చింది కదా అనేసి ఇంకోటి వేసానండి, అది కూడా రాలేదు. ఇంకా దా నాన్ స్టిక్ ప్యాన్లోనే చిన్న దోశలు అయితే వేసుకున్నాను. ఇంకా అటో ఇటో చేసి మా పాప నైన్ థర్టీకి అయితే స్కూల్కిలో దింపామండి నచ్చజెప్పి. అస్సలు వీడియో తీయడం కాలేదు, మీకు ఎప్పుడైనా చూపిస్తాను, మా పాప ఏడిచే వీడియో కూడా చూపిస్తాను మీకు కావాలంటే. ఇప్పుడైతే మా రిలేటివ్స్ వచ్చారండి దుర్గ గుడికి వస్తే సరే అని చెప్పేసి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అనుకోకుండా అట్లా దుర్గ గుడికి అయితే వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ నుంచి కూడా ఇంకా మా హస్బెండ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దాము అంటే అక్కడికి కూడా వెళ్ళాము. అనుకోకుండా వెళ్ళిన చాలా ప్రశాంతంగా జరిగిందండి. అమ్మవారి దర్శనం కానీ వెంకటేశ్వర స్వామి దర్శనం కానీ ఎంత బాగా జరిగిందంటే మాటల్లో చెప్పలేమండి, చాలా బాగా జరిగింది. మనసుకి ప్రశాంతం కూడా కలిగిందనమాట, అంత బాగుంది. ఇక్కడైతే దుర్గగుడి లోపలికైతే వెళ్తున్నాము. లోపల ఫోన్ ఎంట్రీ ఉండదు కాబట్టి ఇంకా సర్లే అని చెప్పేసి మాకు తెలిసిన వాళ్ళు ఉంటే గర్భగుడిలోకి తీసుకెళ్తారంటే అట్లా దాని తరపున వెళ్ళామండి. చాలా బాగా అమ్మవారిని చూశాను, వెంకటేశ్వర స్వామిని చూశాను. అసలు అనుకోలేదు వెళ్దాము వెళ్తాను అని కూడా అనుకోలేదు. అసలు నేను జడ కూడా వేసుకోలేదండి. మా పాపని దింపడానికి జస్ట్ ఒక్క బొట్టు పెట్టుకొని బయటకు వచ్చేసాను చున్నీ వేసుకొని. ఇంకా అందులో దాంట్లోనే ఇంకా మా హస్బెండ్ ఏం కాదులే వెళ్దాం అనేసి గబగబా అనుకోకుండా వెళ్ళామన్నమాట.
ఇంకా ఇటు నుంచి ఇటు ఇంటికి వెళ్దామని చూస్తే లేదు లేదు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దాము, వెళ్ళాలనిపిస్తుందని చెప్పేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి మనకి పెద్ద తిరుపతి ఉంటుంది కదండి, సేమ్ డిటో అలానే కట్టారండి. వెంకటపాలెం అనమాట. విజయవాడ నుంచి సీఎం క్యాంప్ ఆఫీస్ దాటిన తర్వాత మంతెన సత్యనారాయణ ఆశ్రమం డౌన్లో ఉంటుందండి. ఆయనదేమో పైన ఉంటుంది, వీళ్ళదేమో కింద ఉంటుంది అనమాట. కింద రూట్ నుంచి వెళ్తుంటే మనకి తగులుతుంది అనమాట, కనపడుతూనే ఉంటుంది వెంకటేశ్వర స్వామి టెంపుల్. అసలు చాలా బాగుందండి, దాని గురించి అసలు వివరించలేము. మీరు ఎవరైనా విజయవాడలో ఉన్నా, ఒకవేళ విజయవాడ అమ్మవారి దర్శనానికి వచ్చినా కూడా వెంకటాపాలెం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఆ తండ్రిని చూస్తే అచ్చం మనకి తిరుపతి వెంకన్న స్వామిని చూసినట్టే ఉందండి. ఆయన్నైనా కూడా అంత రష్లో మనం చూడలేము, నేను అట్లా అనట్లేదు, ఫుల్ క్లియర్గా మనం అసలు చూడలేము కదండి ఆయన్ని. మనకి విఐపి దర్శనాలు విఐపి దర్శనాలు అలా ఉంటేనే పంపిస్తారు కదండి. మేము అలా కూడా వెళ్ళాము. పెద్ద తిరుపతిలో కూడా దగ్గరుండి చూసామండి వెంకటేశ్వర స్వామిని. మా జన్మ ధన్యమైపోయింది. మాకు ఒకరు తెలవడం వల్ల, ఒకరు టికెట్స్ ఇవ్వడం వల్ల అలా దర్శనం అయితే చేసుకున్నాము. మీరైతే ఎప్పుడైనా విజయవాడ వస్తే మాత్రం వెంకటాపాలెం వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎక్కడన్నా కూడా వేరే అడిగినా కూడా ఎవరైనా తీసుకెళ్తారండి. తప్పకుండా దర్శనం చేసుకోండి. ఆ తండ్రిని సేమ్ అండి, అసలు తిరుపతి వెంకన్న స్వామిని చూసినట్టే ఉంటుంది మీకైతే. అక్కడ కూడా అంత క్లియర్గా చూడలేదేమో, సేమ్ ఇక్కడ కూడా ఆ తండ్రే ఉంటాడండి. అంత క్లియర్గా చూడొచ్చు మనం, పైనుంచి కింద దాకా చూడొచ్చు ఆ స్వామిని అయితే. అసలు ఎంత అద్భుతంగా కట్టారంటే పెద్ద టెంపుల్ అండి.
హాయ్ అండి, ఈరోజు అయితే అనుకోకుండా టెంపుల్స్ అయితే దర్శనం చేసుకున్నాము. దుర్గమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాము, అట్లనే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కూడా వచ్చాము. చాలా బాగా అనిపిస్తుంది.
ఈ రోజు అంటే ఈ రోజు వీడియో.
అదొకలాంటి
ఇక్కడ అట్మాస్ఫియర్ కానీ ఎంత బాగుందంటే అంత బాగుంటుందండి. ప్రశాంతత.
మీ మొబైల్లో
తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిలో ఎంత ప్రశాంతత ఉందో దానికి మించి
బ్రహ్మంగారి టెంపుల్ కూడా ఉందంట కదా, బ్రహ్మంగారి టెంపుల్ కూడా ఉందంట కదా,
ఉంది ఉంది.
కొత్తగా చెప్తున్నారు యూట్యూబ్స్లలో అట్లా ఒక ఆవిడ వెళ్ళింది
ఎందుకు పెడతాను?
గుంటూరులో ఉంది ప్రజెంట్.
అక్కడ కూర్చున్నంతసేపు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. తులాభారము, ఆయనకు అలంకరించేటి అన్నీ ఉన్నాయి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ఈరోజు అనుకోకుండా దేవుళ్ళని దర్శించుకోవాల్సి వచ్చింది. అలానే మేము వెళ్ళేటప్పుడు బాబాగారి టెంపుల్కి కూడా వెళ్ళాము. ఆ తండ్రిని కూడా దర్శనం చేసుకున్నామండి. వీడియో తీద్దామంటే కుదరలేదు. వీడియో ఇంతేనండి.